Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మంచి రెసిపీ చూపిస్తున్నా అండి. ఇది చాలా టేస్టీ అండ్ చాలా చాలా హెల్దీ అనమాట. ఇంతకీ ఈ రెసిపీ ఏంటంటే ఊదలతో పులిహోర అండి. మీరు ఏ మిల్లెట్స్తో అయినా చేసుకోవచ్చు, బట్ నేను ఊదలతో చూపిస్తున్నాను. ఒక్కొక్క దానికి ఒక్కొక్క వాటర్ కొలత ఉంటుంది. ఊదలు ఒక కప్ తీసుకొని 2-3 సార్లు నీట్గా వాష్ చేసేసుకున్నాను. తర్వాత ఒక కప్పుకి కప్పు ముప్పావు వాటర్ పోసుకోవాలి. అంటే ఒక కప్పు నిండుగా, తర్వాత ముప్పావు కప్పు వాటర్ పోస్తాను. ఇలా 4 గంటల పాటు నానబెట్టాను. అదే మీరు వేరే మిల్లెట్స్ అనుకోండి, అంటే కొర్రలు అండు కొర్రలు అయితే 10 గంటల పాటు నానబెట్టుకుంటే బాగుంటుంది. తర్వాత మట్టి పాత్ర తీసుకొని అందులో వేసేసి కొంచెం నెయ్యి కూడా వేసాను, సాల్ట్ కూడా వేసాను. దగ్గర పడుతుంది. ఈ టైంలో పసుపు కూడా యాడ్ చేశాను. చూసారా, ఎంతోసేపు పట్టదండి, ఒక 7-8 మినిట్స్లో వచ్చేస్తుంది. చక్క సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోండి. తర్వాత మట్టి బాండి తీసుకొని ఈ లోపల నెయ్యి వేసాను, ఒక 20 గ్రాములు నెయ్యి వేసాను. ఎండుమిర్చి, తర్వాత పల్లీలు వేసాను. తర్వాత తాలింపు దినుసులు, నేను ఇంకా జీడిపప్పు, కరివేపాకు, ఇంగువ, జీలకర్ర అన్నీ వేసాను. కాకపోతే కరెంట్ పోయింది, అందుకే షూట్ చేయలేకపోయాను. ఏం చేశానంటే ఇంకా టైం వేస్ట్ అయిపోతుంది నాకు అని చెప్పేసి హాల్లోకి తీసుకొచ్చేసాను. చూసారా, ఇది రెడీ అయిపోయింది. అదేవిధంగా బాండి కూడా తీసుకొచ్చేసాను. చూడండి, మనం ఆయిల్ వేసాం కదా, అదే నెయ్యి వేసుకున్నాం కదా, మీరు లేదంటే ఆయిల్ అయినా వేసుకోండి, పొడి పొడిగా వస్తుంది అనమాట. ప్లస్ వాటర్ కొలత కరెక్ట్గా తీసుకుంటే పొడి పొడిగా వస్తుంది. ఈ లోపల అది చల్లారాక నిమ్మరసం కూడా పిండేశాను ఇందులోనే. లేదు అంటే రైస్లో అయినా పిండుకోవచ్చు, మీ ఇష్టం. చల్లారాక పిండండి, వేడి మీద పిండితే చేదు వస్తుంది. ఇప్పుడు రెండు కూడా మిక్స్ చేస్తాను. ఈ బాండీలోనే ఉంచేస్తాను. మీకు తెలుసు కదా, పులిహోర నొక్కి పెట్టేస్తారు, చక్క పాత్రకి నొక్కి పెడితే ఆ టేస్టే మారిపోద్ది, పులుపు అదంతా పడుతుంది. నేను దీంట్లోనే ఉంచేస్తాను. ఎలాగో ఆయన వస్తారు, ఇంకో 1 అవర్ పడుతుంది మా వారు రావడానికి, అప్పటికి రెడీగా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. బాయ్ అండి.